హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ స్టోరీలో మన చిన్నపిల్లలు దేవునికి విరుద్ధమైన పనులు చేసినప్పుడు వారిని మందలించక వారికి దేవుని ప్రేమను ఏ విధంగా తెలియజేయాలో, దేవుణ్ణి వారు ప్రేమించేటట్లు ఏ విధంగా వారిని మలచాలో ఈ ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు తెలిపే ప్రయత్నం చేశాము.
హే హెవెన్, ఏంటమ్మా అలా ఉన్నావు? ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా. ఏంటమ్మా ఎగ్జామ్ ఎలా రాసావు ఇంతకీ?
అమ్మ, ఎగ్జామ్ అయితే చాలా బాగా రాశాను, కానీ
చెప్పు హెవెన్ లైట్, ఇంకెందుకు బాధగా ఉన్నావు మరి?
అది అమ్మ, నువ్వు చేయొద్దన్న పనిని నేను చేశాను. అది దేవుడికి కూడా నచ్చనిది.
మరేం పర్వాలేదు, చెప్పు హెవెన్ లైట్. నువ్వు నాకు చెప్తేనే కదా నువ్వు చేసిన దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలో నేను నీకు చెప్పగలుగుతాను.
అది అమ్మ, ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు నేను అన్నీ చదువుకునే వెళ్ళాను.
ఓకే.
కానీ నేను ఎగ్జామ్ రాసేటప్పుడు నాకు కొన్ని గుర్తు రాలేదు.
అయితే?
గుర్తుకు రానివి నేను యష్మిత పేపర్లో నుంచి కాపీ చేశాను. అప్పటి నుంచి నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే నువ్వు నాకు అది రాంగ్ అని చెప్పావు కదా.
అవునమ్మా, కానీ నువ్వు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. దీని గురించి మనం ఇంటికి వెళ్ళి నువ్వు ఫ్రెష్ అయిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా?
నువ్వు నన్ను తిడతావేమో అని నేను చాలా భయపడ్డాను, కానీ నువ్వు ఇట్లా మాట్లాడటం చాలా ఆశ్చర్యంగా ఉంది. అమ్మ, ఫ్రెష్ అయిపోయాను.
ఓకే రామ్మా, ఇలా వచ్చి నా పక్కన కూర్చో. హెవెన్ లైట్, ఏంటమ్మా ఇందాక ఏదో చాలా బాధగా ఉంది, కాపీ చేశాను అని మాట్లాడుతున్నావు కదా కార్లో.
అవునమ్మా, ఈ మిస్టేక్ని నేను కరెక్ట్ చేసుకోలేనని బాధగా ఉంది.
It's okay, ఏం కాదు హెవెన్ లైట్. నేను నీకు ఒక స్టోరీ చెప్తాను. ఒక విలేజ్లో ఒక షెపర్డ్ ఉండే అతని పేరు ఇమ్మాన్యుయేల్. అతనికి 100 షీప్స్ ఉండేవి. అయితే ప్రతిరోజులాగానే ఆ షెపర్డ్ ఆ రోజు కూడా తనకున్న 100 షీప్స్ని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఆ సమయంలో 99 షీప్స్ అతను చెప్పిన దారిలోనే వెళ్తున్నాయి, కానీ ఒక షీప్ మాత్రం దారి తప్పిపోయి అతనికి కనిపించకుండా అయిపోయింది.
అయితే అప్పుడు ఏమైందమ్మా?
అప్పుడు ఏమైందంటే ఆ షెపర్డ్ ఇక్కడ 99 షీప్స్ని వదిలేసి తప్పిపోయిన ఆ ఒక్క షీప్ కోసం మొత్తం అంతా వెతికేశాడు. ఎలాగైతే వెతికి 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 ఆ షీప్ ఎక్కడ ఉందో అతను కనిపెట్టేశాడు. ఒక పొదలు మధ్యలో అది అక్కడ ఇరుక్కుపోయి ఉంటుంది. వెళ్ళి దానిని జాగ్రత్తగా ఆ పొదలన్నిటినీ పక్కకి తొలగించి తనకెంతో ఇష్టమైన ఆ యొక్క షీప్ని ఆయన మందలో చేర్చుకుంటాడు.
కానీ అమ్మా, తన మాట వినని ఆ ఒక్క షీప్ కోసం 99 షీప్స్ని అక్కడ వదిలేశారు కదా.
అవునమ్మా, అందుకే దేవుని వాక్యంలో ఏమని ఉంటుందంటే 2 పేతురు 3వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నట్లుగా, ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే మన దేవుడికి ఎవ్వరూ కూడా నశించిపోవడం అనేది ఇష్టం లేదు. రాంగ్ వేలో వెళ్తున్న ఎవరినైనా సరే దేవుడు కరెక్ట్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ఆయన కరెక్ట్ చేయాలని చూసినప్పుడు మనం మన తప్పులన్నిటినీ సరిదిద్దుకుని దేవుని దగ్గర క్షమాపణ వేడుకుని మరలా ఆ తప్పు చేయకుండా ఆయన మార్గంలో మనం ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన తప్పులను మన పొరపాట్లను క్షమించి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి నువ్వు కాపీ చేశానని బాధపడుతున్నావు కదా, ఆ విషయంలో నువ్వేమీ బాధపడకు. అలాగని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే మిస్టేక్ని రిపీట్ చేయొద్దు. దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమించి ఆయన ఖచ్చితంగా నీ యొక్క మిస్టేక్ని కరెక్ట్ చేస్తాడు. కాబట్టి నువ్వు దిగులు పడవద్దు.
ఓకే, అర్థమైంది. Thank you mummy. ఇప్పుడు నా బాధ అంతా పోయింది. ఇంకోసారి మళ్ళీ నేను ఇట్లా చేయను.
The end.